ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ భవిష్యత్తు ఎలా ఉండబోతుందో అని ఒక మాట చెప్పాలని నీ వద్దకు వచ్చాను తల్లి. ఎంతలే అని అనుకోకుండా నేను చెప్పేది పూర్తిగా విను, నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది తల్లి. నువ్వు ప్రశాంతంగా ఉండాలి, మనశ్శాంతిగా జీవించాలి అని నువ్వు అనుకునేది నాకు తెలుసు తల్లి. నువ్వు ప్రశాంతంగా జీవించాలి అంటే కొందరిని కలవాలి, మరికొందరి గురించి ఆలోచించటం మానుకోవాలి. ఎందుకంటే నువ్వు ఎప్పుడూ కూడా మంచి విషయాలనే తలుస్తూ ఉంటావు, మంచినే కోరుకుంటూ ఉంటావు. కానీ నీ చుట్టూ ఉన్నవారు కొందరు మాత్రం వారి గురించి ఆలోచించేలా చేస్తూ ఉంటారు. వారి చెప్పేదే సరైనది అని చెప్పి నిన్ను మాయ చేస్తూ ఉంటారు. ఈ విషయం నువ్వు బాగా గమనించుకో తల్లి. కొన్ని విషయాలు నీకే తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి తల్లి. జరిగిపోయిన దాని గురించి ఆలోచించవద్దు. నీకు కావలసింది, నువ్వు కోరింది తప్పకుండా నీ బాబా తండ్రి నీకు అందిస్తాడమ్మా. నువ్వు ఎదురు చూసే ఒక మంచి విషయాన్ని నీ జీవితంలో జరిగేలా చేస్తాను. అంతకుముందు నువ్వు చేయవలసింది ఏమిటి అంటే, నెగిటివ్ ఆలోచనలు రాకుండా చూసుకునే బాధ్యత నీదే తల్లి. నీ ఆశలన్నీ తీరుతాయి. అనుకూలతను మాత్రమే ఆస్వాదించు తల్లి. అనుకూలంగా మాత్రమే ఆలోచించు, అనుకూలంగా మాత్రమే మాట్లాడు, అనుకూలంగా మాత్రమే పని చెయ్యి. నీ భవిష్యత్తులో సిరి సంపదలు నీకు అధికంగా వస్తాయి తల్లి. నువ్వు దేనికి కూడా భయపడవలసిన అవసరం లేదమ్మా. నువ్వు తెలివితేటలతో ఉంటే సరైన నిర్ణయాలు, ఆలోచనలు తీసుకుంటావు. నీ మనసులో ఎలాంటి గందరగోళాన్ని రానివ్వకు తల్లి. అదేవిధంగా నీ బాబా నీకు తోడుగా ఉన్నాడు అనే ధైర్యాన్ని తెచ్చుకో అమ్మా. అప్పుడు నీకు ఎలాంటి భయాలు ఉండవు. ఎవరిని చూసి కూడా నువ్వు భయపడవు తల్లి. నీ జీవితాన్ని నువ్వే జీవించాలి కదా. ఎవరైనా సరే వారు తప్పు అనిపిస్తే వారిని ఎదిరించు. ధర్మం కాదు అనిపిస్తే ఇది ధర్మం కాదు అని చెప్పు తల్లి. వాళ్ళకి భయపడో లేదంటే వాళ్ళు ఏదైనా చేస్తారేమోనని వాళ్ళు చేసిన తప్పుని ఎత్తి చూపకుండా ఉండవద్దు తల్లి. జీవితంలో నీకు మంచి జరగాలి అంటే నీ ముందు ఎలాంటి అన్యాయం, అధర్మం జరిగినా నువ్వు ధైర్యంగా ఎదిరించాలి. నువ్వు ఆనందంగా జీవించాలి అని మాత్రం మరువకు బిడ్డ. ఇతరుల కోసం నువ్వు జీవించటం లేదు, నీ కోసం నువ్వు జీవిస్తున్నావు తల్లి. నువ్వు నమ్మే వాళ్ళు నిన్ను నమ్మించటానికి కొన్ని కవచాలు ముఖానికి వేసుకుని ఉంటారు. అలాంటి వారిని గమనించి నువ్వు కొంచెం దూరంగా ఉండు తల్లి. వాళ్ళతో జాగ్రత్తగా ఉంటే, కొంచెం దూరంగా ఉంటే నీ భవిష్యత్తు బాగుంటుందమ్మా. అలాగే ఎవరైతే నీ మీద నిజమైన ప్రేమాభిమానాలు కురిపిస్తూ ఉంటారో వారిని దూరం పెట్టొద్దు, వారికి దూరంగా ఉండవద్దు తల్లి. వారిని అస్సలు దూరం పెట్టకుండా వారు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు అని అర్థం చేసుకో. నీకు అనుకూలంగా మాట్లాడలేదు అని వాళ్ళు మంచివాళ్ళు కాదు అని అనుకోకు. వాళ్ళు చెప్పిన దాంట్లో ఎంతవరకు నిజముంది, వాళ్ళు నాకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు మంచి చేయాలని చూస్తున్నారా, చెడ్డ చేయాలని చూస్తున్నారా అని ఆలోచించాలి. నీకు వ్యతిరేకంగా మాట్లాడినంత మాత్రాన అది తప్పైపోదమ్మా. నిన్ను హెచ్చరిస్తున్నారు అంటే అది నీ వాళ్ళై ఉంటారని నువ్వు అర్థం చేసుకోవాలమ్మా. ఎవరైనా నీకు అనుకూలంగా మాట్లాడుతున్నారు అంటే వాళ్ళు నీ దగ్గర ఏదో ఆశిస్తున్నారు అని గుర్తించు. అలాంటి వారికి కొంచెం దూరంగా ఉండమ్మా. అనవసరంగా ఏదో ఒకటి మాట్లాడి చిక్కులనేవి కొని తెచ్చుకోవద్దు. జీవితంలో నువ్వు పోగొట్టుకునేది ఏదీ కూడా తిరిగి తెచ్చుకోలేవు. కాబట్టి మాటలను వదలవద్దు, మాటలని దుష్కారంగా వదలవద్దు తల్లి. నేను చెప్పేది అర్థం చేసుకుని నడుచుకున్నావు అంటే నీ జీవితం అందంగా ఆనందంగా ఉంటుంది. మనుషులు అందరూ ఏది ఇచ్చినా సరే అంతగా తృప్తి పడరు తల్లి. ఏది ఇచ్చినా మరిచిపోతారు. ఏదైతే నువ్వు ఇవ్వవో అదే గుర్తుంచుకుని దెప్పి పొడుస్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరు అని నువ్వు తెలుసుకో అమ్మా. వాళ్ళేదో కొంచెం బాధపడ్డారు అని చెప్పి నీ మనసును బాధ పెట్టుకోవద్దు. కష్టాలను, బాధలను, వేదనలను నీవు దగ్గరికి చేర్చుకోవద్దు. మనసును కట్టుబాటు చేసుకోవాలి. మనసుకు కావలసినవన్నీ కూడా వెంటనే దొరకవు తల్లి. నీలో ఎంత తెలివి, ప్రత్యేకత, సామర్థ్యం, ధైర్యం ఉన్నా సరే దాన్ని బట్టే నీకు కావలసింది నీ వద్దకు వస్తుంది తల్లి. దానిని వినియోగించుకోవటంలో కావలసినవి నీకు జరుగుతాయి. ఇప్పుడు నా మీద ఉన్న నీకు భక్తి వలనే నేను చెప్పే మాటలు, సందేశాలు వినగలుగుతున్నావు. సిరి సంపదలు, జనబలం, బుద్ధిబలం అన్నీ నీకు దక్కుతాయి తల్లి. దేనికి కృంగిపోవద్దు, దేనికి వచ్చి ఆరాటపడవద్దు. నీకు కావలసింది భగవంతుడు నీకు ఏదైతే రాసి పెట్టి ఉంటాడో అది తప్పకుండా నీ వద్దకు వచ్చి చేరుతుందమ్మా. నీకు వచ్చిన దాంట్లో సంతోషపడు. కొన్ని శోధనలు వచ్చినా అవి తాత్కాలికమే అనుకో. తర్వాత ఆ శోధనలను మించిన ఆనందం ఉంటుంది అని గుర్తించుకో. ఇదే జీవిత సత్యం తల్లి. ఇది ఎప్పుడూ గుర్తుంచుకో అమ్మా. మరి నీ సాయి తండ్రి చెప్పిన మాటలు నీకు అర్థమైనాయి కదా తల్లి. అర్థమై ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక మంచి సందేశం అందించారండి. మరి మన బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.